అఖిల భారత వైద్య విజ్ఞాన సంస్థ. ఇది మంగళగిరిలోని ఎయిమ్స్ అండి. ఈరోజు నేను ఎయిమ్స్ హాస్పిటల్కి అయితే వెళుతున్నానండి. విజయవాడలో దిగాను. మంగళగిరి బస్సు ఎక్కే దగ్గరే ఎయిమ్స్కి కూడా బస్సు ఉందండి. 47 A/N అనే బస్సు అయితే వస్తుందండి. ఎయిమ్స్ ఎయిమ్స్ అని అరుస్తూ ఉంటారు. అక్కడ మనం బస్సు ఎక్కాలి. అయితే 30 రూపాయల వరకు ఛార్జ్ ఉంటుందండి. మంగళగిరి వెళుతుంటే వడ్డేశ్వరం దగ్గర నుండి రైట్ సైడ్ రెండు కొండల మధ్య నుంచి అయితే ఈ రహదారి ఉందండి. ఒక పెద్ద సిటీనే నిర్మించారండి. రూపాయల ఫీజుతోనే పేదలకి ఎంతో సౌకర్యవంతంగా ఉందండి. ఇక్కడైతే ఎన్నో రకాల లేటెస్ట్ టెక్నాలజీతో పరికరాలు ఉన్నాయటండి. ఆధార్ కార్డు టచ్ ఫోన్కి లింక్ అయి ఉంటే చాలండి.
అభా
అనే యాప్ ఉంటుంది. ఆ యాప్ను మన ఫోన్లో డౌన్లోడ్ చేసుకుంటే ఇంకా చాలా ఈజీగా ఉంటుంది.
ఎలాగో మనకు
తెలియకపోయినా అక్కడికి వెళ్ళి ఎవరిని అడిగినా చెప్తారు. హాస్పిటల్ ముందే సిబ్బంది ఉంటారు, కౌంటర్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి మనం క్యూలో నించోవాలండి. క్యూలో నించుంటే మన ఫోన్లో వారే ఆ యాప్ని డౌన్లోడ్ చేసి మనకి ఇస్తారు. ఒక నెంబర్ కూడా ఇస్తారు. దగ్గర ఉన్న సెక్యూరిటీ వారు మనల్ని నెంబర్ల ప్రకారంగా పిలుస్తారు. అలా లోపలికి వెళ్ళి మనం మళ్ళీ క్యూలో ఉండి దేనికి చూయించుకోవడానికి వచ్చామో దానికి సంబంధించిన నెంబర్కి వెళ్ళండి అని చెప్తారు. అక్కడ మనకి నెంబర్ ప్రకారం ఆ డాక్టరు ఎన్నో స్టేర్లో ఉన్నాడో లిఫ్ట్ ఎక్కి వెళ్ళొచ్చు అనమాట. మనం మాటలు పడి ఎయిమ్స్కి అయితే వచ్చేసామండి. మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్. ఇక్కడ దించి మనల్ని ఎన్ఆర్ఐకి వెళుతుందండి బస్సు. మళ్ళీ రిటర్న్ కూడా వస్తుంది. అదే బస్సు ఎక్కి మనం రిటర్న్ కూడా వెళ్ళొచ్చు అనమాట. ఈ వీడియో నేను నవంబర్ 29న తీశానండి. ఆ రోజు వెళ్ళాము ఎయిమ్స్కి. చూడండి ఎలా ఉందో, ఎంత ఎత్తు ఉందో, 5-6 స్టేర్లకి అయితే ఉందండి. పేషెంట్స్ అంతా ఇలా బయట కూర్చోవచ్చండి.
హైట్
ఆ వరండాలో ఎన్ని చైర్స్ వేసి ఉంటాయో.
ఫస్ట్
టైం వచ్చినప్పుడు అండి చూయించుకొని బయటికి వచ్చిన తర్వాత బయట అంతా చుట్టూ ఎలా ఉందని ఒకసారి అయితే ఇలా వీడియో తీస్తున్నాను. బస్ కోసం అంటే రిటర్న్ వెళ్ళడానికి వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట.
ఇక్కడైతే
అన్ని రకాల వైద్యాలకి డాక్టర్స్ అయితే ఉన్నారండి.
జనరల్
డాక్టర్, జనరల్ మెడిసిన్, ఇంకా ఎముకల విభాగం, కంటి విభాగం మరియు కంటి విభాగం, డెర్మటాలజిస్ట్ అంటే స్కిన్ డాక్టర్, చెవి ముక్కు గొంతు ఆ డాక్టర్, పీడియాట్రిక్స్, ఫిజికల్ మెడిసిన్, సైక్రియాట్రిస్టు, ఊపిరితిత్తుల విభాగం, రేడియాలజీ, రేడియోథెరపీ, రక్తనిధి, హీమోథెరపీ విభాగం, ట్రామా మరియు అత్యవసర విభాగం.
ఇంకా వీడియో ఎందుకు
తీసానంటే మేము రెండోసారి వెళ్తున్నామండి బస్సులో. ఆ పెద్దావిడకైతే సీట్ లేదండి. నేనైతే లేచి ఆ పెద్దావిడకి సీట్ ఇచ్చాను.
రెండు
రెండోసారి వచ్చినప్పుడు అమ్మకు చూపించడం కదా, బ్లడ్ టెస్ట్లు అవి రాశారండి. అవి అయితే వెంటనే రాలేదు, రేపు వస్తాయంటే మేము అక్కడే ఉన్నామండి నైటు. ఎలా అంటే ఎదురుగా ధర్మశాల అని ఉంటుందండి. అందులో బెడ్స్ అంటే ఒక్కొక్క రూమ్కి 6 బెడ్స్ ఉంటాయండి. బెడ్కి 100 రూపాయలు, ఇద్దరికి 2 బెడ్లు 200 కట్టాలన్నమాట. దానికి గాను వాళ్ళే అప్లికేషన్ ఇస్తారు. అది పూర్తి చేసి మనం వాళ్ళకి ఇవ్వాలి, డబ్బులు కట్టాలి కౌంటర్లో. అక్కడే ఉండి టెస్టులు తీసుకుని మళ్ళీ ఓపీ రాయించుకోవాలి. ధర్మశాల అంటే హోటల్ అండి. అక్కడ టిఫిన్స్ భోజనాలు ఉంటాయండి. నేను ఇద్దరం కలిసి ఒక భోజనం పార్సిల్ తీసుకున్నామా, ఇలా ఎదురుగా ఉన్న పార్కులో తెచ్చుకొని తింటున్నాము. తర్వాత మా టెస్టులు వచ్చాయండి. కానీ ఆ రోజు డాక్టర్ గారు చూసే టైం అయిపోయింది. ఆ రోజు నైట్ కూడా అక్కడే ఉండి తెల్లారి మళ్ళీ ఓపీ రాయించుకొని లైన్లో ఉండి చూయించుకొని అయితే వచ్చేసామండి. టెస్టులకైతే చాలా తక్కువ అవుతాయండి. ఎక్స్రే అయితే 60 రూపాయలండి. గుండె పరీక్ష అయితే 50 రూపాయలే. లివర్ టెస్ట్ 225 రూపాయలే. పరీక్ష 225 రూపాయలు. కాకపోతే మనం చాలా ఓపికగా ఉండి అవన్నీ తెలుసుకొని తిరిగి చూయించుకోవాలన్నమాట. అదే బయట అయితే చాలా అవుతాయండి ఈ ఖర్చులన్నీ కూడా. డబ్బులు పెట్టలేని వాళ్ళం అక్కడికి వెళ్ళి అవన్నీ చాలా తక్కువ రేట్లో చూయించుకొని ఆ టెస్టులన్నీ చేయించుకోవచ్చు. ఆ మందులు కూడా చాలా బాగా పనిచేస్తాయండి. ఇక్కడ జనరిక్ మెడిసిన్ కూడా ఉందండి, ఇంకా తక్కువ అవుతాయి ఆ మందులు. మనకి ఏది తెలియకపోయినా అక్కడ ఉన్న సెక్యూరిటీ వారిని అడిగితే చెబుతారనమాట. మనం ఉదయం 7:30 నుండి 8 కల్లా అక్కడ ఉండాలండి. తొందరగా వెళ్ళి ఓపీ రాయించుకుంటే త్వరగా వచ్చేస్తామన్నమాట. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.